మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
నమస్కారం అండి.
అందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
మనం మామూలుగా భగవంతుడు భగవంతుడు అంటాం, ప్రతి కదలికలో ఆయనను స్మరిస్తూనే ఉంటాం. అసలు భగవంతుడు అంటే ఎవరు అనే ఒక క్వశ్చన్ కనుక వస్తే ఎవరని చెప్పొచ్చు?
ఎవ్వరు అని చెప్పటానికి ముందు తల్లిదండ్రే భగవంతులు. మొట్టమొదట తల్లి తండ్రే భగవంతు. కనపడే దైవాలు, కనపడే దైవాన్ని ఎవరు చూచారు?
కనిపించేది. ఆ!
ఎవరు చూచారు దైవాన్ని? నిజంగా చూచిన వాళ్ళు ఉన్నారా?
ఆ!
శాస్త్రాలు పురాణాలు అవన్నీ చెబుతూ ఉన్నాయి.
అవును.
ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఏడుకొండల రాయడు. నిజమే, స్వప్నంలో దర్శిస్తున్నాం, అందరికీ దర్శిస్తున్నాం అంతే.
హ్మ్. హ్మ్.
కానీ ఆ స్వప్నంలో దర్శించిన ఏడుకొండల రాయని దైవం అన్నప్పుడు, దేవుడా ఇంతసేపు మా కోసం నిలబడి ఉన్నావు అని కంటి నుంచి దుఃఖం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్.
ఆయన కాళ్లకు నొప్పులు లేవా?
హ్మ్.
అంత బరువు పూలమాలలు ఎలా మోస్తున్నాడు అనుకునే వాళ్ళు ఉన్నారా?
హ్మ్.
ఉంటే ఆళ్వార్లు దర్శించారు. వాళ్ళు ఆళ్వార్లు దర్శించారు యోగంలో, ఇప్పటికీ ఉన్నారు.
ఆహా! ఓహ్!
చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు దేవాన్ని దర్శించి వాళ్ళ స్వప్నంలోనో ఎప్పుడనో వాళ్ళు.
హ్మ్.
అందుకే సర్వమానవ సర్వప్రాణి సేవ, అంత ప్రతి ప్రాణిలో దైవం ఉంది అనుకుంటే ఇంకేం లేదు.
ఆ! హ్మ్.
దైవం మానుష రూపేణ ఒక్కటి.
ఆ!
రెండవది దీనిలోని దైవం ఉందా అని.
ఉందా?
రాముడే దైవమే. ఇన్ని మత్స్య కూర్మ వరాహ నారసింహ అవతారాలు ఎత్తిన తర్వాత రామావతారం వచ్చేసి తానంతా మనిషిగా నడిచిన తర్వాత కూడా ప్రజలు మారలే.
హ్మ్. ఆ!
కృష్ణ అవతారం వచ్చేసి భగవద్గీత చెప్పినా ప్రజలు మారలే.
ఆ!
అక్కడ వైకుంఠానికి పోయిన తర్వాత భగవంతుడు హాయిగా ఆ శయ్య మీద పడుకొని శేష తల్పం పైన పడుకున్న తర్వాత బాధపడుతూ ఉంటే పైనుంచి చూచి శేషుడు గొడుగుగా ఉండి చూచి, స్వామి ఎందుకు బాధపడుతున్నావు ఇంకా అంటే, ఇంకా ప్రజలు మానవులు మారరా అని బాధపడుతున్నప్పుడు అప్పుడు ఆదిశేషుడు ఒక మాట అడిగాడు, స్వామి నువ్వు ఇన్ని అవతారాలు ఎత్తావు కదా, అది మనకెక్కడ దొరకదు, ఒక కథ చెప్తున్నావు మా. అప్పుడు అడిగితే ఆదిశేషుడు ఏమన్నాడు వెంటనే, స్వామి మీరు పవర్ ఆఫ్ పట్టా నాకు ఇవ్వండి, నేను పోయి మారుస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పవర్ ఆఫ్ పట్టానే భగవత్ రామానుజుడు ఆదిశేష అవతారంగా వచ్చి సర్వమానికి మంత్ర ఉపదేశం చేసి జగదాచార్యులైనారు.
ఓహ్!
ఆదిపరశంకర్లు జగదాచార్యులు, ఇటు భగవత్ రామానుజులు జగదాచార్యులు.
హ్మ్.
ఆచార్యులనే భగవంతుడు మా సిద్ధాంతంలో. భగవంతుడు అనేవాడు ఎక్కడో ఉన్నాడు ఏంటో ఆ తర్వాత అది వేరు. నారాయణుడే నాకు దిక్కు, ఉత్తనారాయణ మా శ్రీ వైష్ణవులు ఈ పొడుగు బొట్టు వాళ్ళ దాంట్లో మీకు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ అవసరం.
హ్మ్. హ్మ్.
రేపు శ్రావణ మాసం కనుక ఉత్తనారాయణ అవసరం పూజ చేయకూడదు, ఇద్దరిని కలపాలి.
హ్మ్.
అమ్మవారు లేకుండా స్వామి ఉండడు, స్వామి లేకుండా అమ్మ ఉండదు.
హ్మ్.
ఇద్దరు ఇప్పుడు భార్యాభర్తలు ఎలానో ఇక్కడ అంతే, ఇద్దరు. అందుకోసం ఉదాహరణకు ఒక్కటే, ఒక్క రావణుడు సీతనే కోరాడు, ఏమయ్యాడు?
ఆ! అవును.
వంశమే నాశనం. శూర్పణఖ రాముణ్ణే కోయింది, చుప్పనాతే అయింది, ముక్కులు చెవులు.
హ్మ్. రాముడినే
కాబట్టి మనకు అవన్నీ అవసరం లేదు, కథలు పురాణాలు అన్నీ విందాం. కాకుంటే ఒక్కటే ఒకటి ఇక్కడ, తల్లిదండ్రిని పూజిస్తే చాలు, ఆ భగవంతుడుగా. ఇది దీనికి ఉదాహరణ కూడా నేను చెప్పడం కాదు, మహాభారతంలో ధర్మవ్యాధోపాఖ్యానం ఉంది.
హ్మ్.
మాంస విక్రేత బ్రాహ్మడికి చెప్పాడు, ఇది నాకు నేను ఏ దైవ ఆరాధన చెయ్యను, నాకు వచ్చి ఉన్నది ఒకటే, మా అమ్మా నాన్ననే నేను పూజిస్తాను.
ఆ! హుహు. హ్మ్.
మంచి ధర్మవ్యాధోపాఖ్యానం.
ఆహా!
కనుక మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులు గొప్పది.
హ్మ్.
అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ.
హృదయో.
అంతేనా? నువ్వు లేవగానే అరచేతిని చూడు అన్నారు. ఎందుకు?
హ్మ్.
అరచేతిలోనే త్రిమూర్త్యాత్మకమైన శక్తి ఉంది, మొత్తం శక్తి ఉంది, అంతే.
హ్మ్. ఓహ్!
అందుచేత అరచేతిని ఇంకోటి నమస్తే ఇట్లా అనొద్దు, ఇట్లానండి, రెండు చేతులు కలపండి.
హ్మ్.
అమ్మను అయ్యను ఇద్దరిని కలిపి రెండు చేతులతో హాయిగా వందనం. అది నమః అస్ తే నమస్తే, నీకు నమస్కారం.
హుహు.
దాంట్లో అర్థం నమస్తే అనే దాంట్లో నమః అస్ తే, నీకు నమస్కారం.
ఓహ్! తే. హ్మ్.
కాబట్టి ఆ నమస్కారం ఏంటి? ఇది నమస్కారం, ఇది భారతీయత.
ఇలా 2 చేతులు జోడించి.
రెండు చేతులు కలపడం భారతీయత, అది ఉండాలి.
హ్మ్.
ఆ భారతీయతను ఈ చేతులు కొద్దిగా కిందికి దిగి పాదాల దగ్గరికి వెళ్ళాలి. శరణాగతి, నీవే దిక్కున తప్పరం బెరగన్, అలాంటి జాలు అంతే.
హ్మ్.
పాదాలను ఆశ్రయిస్తే శరణాగతి తల్లిదండ్రి కంటే మించిందేంటి?
అవును.
అందుకే షష్ఠి పూర్తి నాడు పాదపూజ. ఒక షష్ఠి పూర్తే కాదు, ఎప్పుడైనా బర్త్డే ఫంక్షన్స్ అని చేస్తున్నారు.
హ్మ్.
ఈ పనికిరాని ఇంత ఆడంబరాలు చేసే బదులు వాళ్ళ పాదాలు కడిగే వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. కోడళ్ళు కొడుకులు ఎందరో ఉన్నారు. ఇంకా దేశంలో చాలా మంచి ఉంది.
హ్మ్. ఉంది.
కాకుంటే అది చేశామనుకో ఎంత ఆనందం.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఏదో ఆయుష హోమాలు అవన్నీ చేసినా తల్లిదండ్రి యొక్క పాదాలు కడిగి ఆ పాద జలాన్ని పైన చల్లుకుంటే, కంటికి అద్దుకుంటే చాలు, అంతే.
అవును. హ్మ్.
అంతకంటే ఇంకెక్కువ ఏం కావాలి?
అవును.
కనుక ప్రత్యక్ష దైవం తల్లి తండ్రి మొదటిది.
హ్మ్.
ఆ తర్వాత సూర్యనారాయణుడు, ఆ తర్వాత అక్కడ మనం లేపుతున్నాడు ఆయన కిరణాలతోటి లేపుతున్నాడు రోజు, బిడ్డ లే అంటున్నాడు.
హ్మ్. కిరణాలతో.
పోతూ కూడా తాను పోతూ కూడా ఏం చేస్తున్నాడు? చంద్రుల్లో ఉంచుతున్నాడు.
అవును.
దినాంతే నిహితం తేజ అంటాడు. పోతూ పోతూ తన తేజస్సును దీపాలలో ఉంచేస్తున్నాడు, అగ్ని జ్యోతిలలో ఉంచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. జ్యోతిలు.
కనుక భగవంతుడు సర్వాంతర్యామి.
హ్మ్.
ఇది మనమనలే, ఆ గజేంద్రుడే అన్నాడు, ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై.
అవును.
కనుక ఆ భగవంతుడు అతన్ని నేను నమస్కారం, అంతే
ఇప్పుడు భగవంతుడికి రూపం ఉందా అంటే ఉందా? లేపోతే నిరాకారినా?
ఉంటుంది. నిరాకారం సాకారం రెండు చెప్పిండ్రు ఆయన.
హ్మ్.
అణూరణీయాన్ మహతో మహీయాన్, అణువు కంటే పరమాణువుగా లోపల ఉన్నాడు, కనపడు, లోపల ఉన్నాడు.
లోపల.
ఆయన ఉంటే శివం, ఆయన పోతే శవం.
హ్మ్.
ఇది తెలియాలి.
హ్మ్.
శివం అనగానే ఏదో శైవం అనే అట్లా కాదు. శివం అంటే మంగళప్రదం.
అవును.
ఆయనుంటే శివం, ఆయన పోయి సత్యం శివం సుందరం. ఆయన ఉంటే శివం, ఆయన పోయినాడు అనుకోండి శవం, తను ఎవరు ముట్టుకోరు. మళ్ళీ ఇప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడు? ఇక్కడనే ఉన్నాడు కదా, ఆరాధించబడుతున్నాడు కదా. అలాగే మనం కాఫీ తాగినా టీ తాగినా ఏది తీసుకున్న ప్రసాదం ఆయనకు చూపించి ఎదురుగా ఆకారం, ఇప్పుడు ఈ నిరాకార స్వరూపానికి నువ్వు నమ్మినటువంటి ఆకారానికి చూపించి అది ప్రసాదంగా స్వీకరించు, అంతే ఆరోగ్యం.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు పారేయవేయవు. ఆలయానికి వెళ్ళిన తర్వాత ప్రసాదం స్వీకరించేటప్పుడు కళ్ళకు అద్దుకొని ఎట్లా స్వీకరిస్తున్నావు, ఇంట్లో అన్నం తినేటప్పుడు కూడా అన్నాన్ని కూడా కంటికి అద్దుకొని స్వీకరించు.
అవును. అవును.
ఉపహారాన్ని టిఫిన్ కూడా అలానే చేయి, కాఫీని కూడా అబ్బా ఈరోజు నాకు కాఫీ ఇచ్చావా భగవాన్ అనేవాళ్ళు 100 లక్షల మంది ఉన్నారు.
హ్మ్. అవునవును.
అది కనుక అలా ఉంటే ఏ గొడవ లేదు, ఏ మతము లేదు, అసలు అంతా సమ్మతమే.
హ్మ్. హ్మ్.
అది కావాలి.
అంటే ఇప్పుడు మీరన్నట్టుగా భగవంతుడు నిరాకారిగా ఒక చిన్న అంటే
పరమాణువు రూపంలో ఉన్నాడు.
పరమాణువు రూపంలో మన లోపలే.
ఒకటి ఇప్పుడు మళ్ళీ ఒకటి ఇప్పుడు మీరు మంచి చెప్పారు, పరమాణువునే తీసుకున్నాడు, ఆయన్నే త్రివిక్రముడయ్యాడు.
హ్మ్. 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 అవును.
వామనావతారంలో లోకాలన్నీ కొల్చాడు. మళ్ళీ ఎంత గొప్పది!
అవును. హ్మ్.
ఈ రెండు తెలిస్తే చాలు. అంటే దాన్ని ఏమంటాం? సర్వాంతర్యామి.
అవును.
సర్వాంతర్యామి, నువ్వు చేసే ప్రతి పని చూస్తున్నాడు, ప్రతి పని అంతే.
చూస్తున్నాడు. అవును. ఇదంతా భగవంతుడి మాయ అనుకోవచ్చా? మీరన్నట్టు ఆ చిన్నగా చూపించేది ఆయనే, అంత పెద్దగా కనిపించేది ఆయనే. ఇవన్నీ మాయ అనుకోవచ్చా? ఆయన లీల అనుకోవచ్చా?
మాయా అనేది అది పెద్ద సబ్జెక్ట్. మాయా అనటానికి అది పెద్ద సబ్జెక్ట్ తల్లి.
లీల అనుకోవచ్చా? హ్మ్. ఆ!
ఆ సబ్జెక్ట్ కంటే ఒకటి, ఆయన మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్యా ఆడించుచున్నాడు బొమ్మలాగా, నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా, అంతే.
హ్మ్.
ఇది పంచభూతాత్మకమైంది. మట్టి ఉంది, పృథివీ అప్తేజో వాయు ఆకాశంతో పంచభూతాలతో వచ్చింది, ఏర్పడింది శరీరం. మట్టి ఉంది, ఇలా అంటే వస్తుంది మట్టి, అది నేనే కొత్తగా చెప్పేది కాదు.
హ్మ్.
కాబట్టి ఈ బొమ్మ ఉందే, ఈ బొమ్మల ఆట, ఈ ఆటను ఆనందంగా అనుభవించుకుంటే చాలు, అంతే.
హ్మ్. అవును.
చిన్నప్పుడు బొమ్మరిళ్ళ ఆడేది, అప్పుడే ఆడేది, అప్పుడే అంత అయిపోయేది, అప్పుడే పలహారాలు, అప్పుడే అన్నీ.
అవును. చెడగొట్టే.
వెంటనే అందులో ఎవడో ఒకడు వచ్చేవాడు, కాలుతో తన్నేవాడు, అన్నీ ఎగిరిపోయేది.
అవును.
ఇదే సృష్టి, ఇదే సృష్టి.
హ్మ్.
అప్పుడే ప్రళయం, అప్పుడే సునామీ, ఎప్పుడో ప్రమాదం ఎక్కడనో, అంతే.
ఆ!
కాకుంటే కర్తవ్యం దైవానికం.
హ్మ్.
కర్తవ్యం దేవుడికి ఏ సమయంలో ఏం చెయ్యాలో అది చెయ్యి. అర్ఘ్యం ప్రాద్యం ఇవన్నీ ఇచ్చేది ఏదైతే పూజలు ఉన్నాయో ఆ సమయంలో నువ్వు దేవుడి దైవ ఆరాధన చెయ్యి. అదే తండ్రి దగ్గర చెయ్యి.
హ్మ్.
నాన్న కాఫీ తాగేవా, అత్తయ్య ఉపహారం తీసుకున్నావా అని కోడలు అడిగితే పర్వాలేదు. పోనీ కోడలు అడగలేదు, అత్తయ్యని అమ్మ స్వీకరించు, ఈరోజు ప్రసాదంగా స్వీకరించు అని చెప్పేసి అయిపోయాయి.
అవును.
ఇది పరంపరాగతమైన ధర్మం. ఈ ధర్మం 3 పావులు 6 కాయలుగా ఆనందంగా వర్ధిల్లుగాక అందరూ.
అవును.
కాబట్టి దైవం ఉన్నాడు, మనల్ని ఆడిస్తున్నాడు అంతే.
మనల్ని ఆడిస్తున్నాడు.
అది ఆడకుండా ఆయనను ప్రార్థిస్తే చాలు. చిన్నప్పుడు ఇక్కడ దైవం అంటే చిన్నప్పుడు నడక రాని సమయంలో తండ్రి ఏలు పట్టుకొని నడిపిస్తాడు.
వెళ్తాం.
దేనికోసం నడిపిస్తున్నాడు? నేను ముసలితనంలో అయినప్పుడు నువ్వు పెద్దవాడి అవుతావు కదరా, నువ్వు నన్ను పట్టుకొని నడిపించు. ఇప్పుడు ఎంతమంది నడిపిస్తున్నారు?
తక్కువ మంది.
ఉన్నారు. నేను డాక్టర్ నుండి మా నాన్నగారికి 16 మంది డాక్టర్లను పెట్టానండి. ఎన్ని పెట్టినా నువ్వు ఆలింగనం చేసుకొని నువ్వు పైన చేయితో ఇలా అన్నది ఉండదు.
ముద్దు చేసుకుంటాం.
ఆ స్పర్శ ఉందే, తల్లి తండ్రి స్పర్శ బిడ్డలకు దూరమవుతూ ఉంది,
అవును.
దూరమవుతూ ఉంది. అది కాకూడదు. ఇలా చెయ్యేసి నేనున్నాను అంతే.
హ్మ్.
భార్యకు కూడా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు డ్యూటీ నుంచి రాగానే అబ్బా ఉదయించి కష్టపడ్డావా అని ఒక్కసారి ఇలా అంటే ఆమె ఎంత ఆనందం అంతే. ఈమె కూడా ఆయన్ను పోయి పోయి వచ్చావు ఎందుకు, ఇగో ఈ కాఫీ తీసుకో అని ఈమె కూడా ఆయన మీద చెయ్యేసేసి అన్యోన్యం ఇచ్చిపుచ్చుకోవడం అంతే.
హ్మ్. అంతే.
అందుకే అన్యోన్య అలంకారం అని శాస్త్రం ఉంది.
హ్మ్.
త్రియామ శశినాభాతి శశిభాతి స్త్రియామయ. చీకటి చేత వెన్నెలకు ప్రాధాన్యత, వెన్నెల చేత చీకటికి ప్రాధాన్యత. అదే పౌర్ణిమ అమావాస్య.
అమావాస్య.
ఇవి ఉన్నదని తెలిస్తే లోకం ఆనందమే.
అంతే.
కనుక పెద్దలు ఆచార్యులున్నారు, పెద్దలు పండితులున్నారు, ఇంటి అన్నిటి పెద్దల కంటే ఇంట్లో తల్లిదండ్రులనే పెద్దలున్నారు. ఆ చెప్పింది విని ఆచరిస్తే చాలు అది.
అంతే.
అందుకే యద్యదాచరతి శ్రేష్ఠ అన్నాడు గీతాచార్యుడు కృష్ణ భగవానుడు. ఎవరెవరు ఏది ఆచరిస్తున్నారో అది శ్రేష్టమైంది. ఆ ఆచారం కాదు అని అనకు, కోపానికి రాకు, చేతనైతే ఆచరించు, లేదా ఒక నమస్కారం అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
కనుక అన్నీ ప్రతిదీ యజ్ఞమే.
హ్మ్.
మనం చేసే ప్రతి పని యజ్ఞమే. ఎందుకంటే తలంబ్రాలు పోసేటప్పుడు నాలుగో పర్యానికి యజ్ఞో మేకా మహాసమృద్ధ్యతాం, అక్కడ యజ్ఞ శబ్దం ఎందుకు వాడాడు?
అవును. హ్మ్. అంటే ప్రతి పని యజ్ఞం అన్నారు కాబట్టి.
ప్రతిదీ యజ్ఞమే. అందుకే అన్నన్న పరిచక్రీధ, అన్నాన్ని పారవేయకరా, వదిలిపెట్టకరా. ఎందుకన్నా అన్నం తినేది కూడా ఒక యజ్ఞం లోపల. అహం వైశ్వానరో భూత్వ ప్రాణాన్ దేహమాశ్రిత అని గీతాచార్యుడు చెప్పినట్టు ఆ లోపలికి నేను ప్రసాదంగా నైవేద్యం చేస్తున్నాను అనుకో, తింటున్నాను అనుకోకు, అప్పుడు అది అమృతం అవుతుందంతే.
హ్మ్. హ్మ్.
కనుక ఇలాంటి మంచి ప్రశ్న వేశారు, ఏదో తోచింది చెప్పాం. జయం, అందరూ బాగుండాలి, దైవం మనను రక్షించుగాక.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అంటే మనం ఏ రకంగా తీసుకోవాలి? ఆ ఒక్క చిన్న ఆ పదాన్ని మనం ఎలా భావించాలి? ఆహార విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు ఆహారం అనేసరికి ఇంతకు ముందున్న ఆహార విధానం వేరు. వండే దగ్గర నుంచి, పండించే దగ్గర నుంచి, తినే దగ్గర నుంచి ప్రతీది కూడా ఒక పద్ధతిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పద్ధతులన్నీ ఏమీ కనిపించట్లేదు. అంటే మనం ఆహారాన్ని అవమానిస్తున్నాం అనుకోవాలా? అసలు ఏమనుకోవాలి దీనంతటిని?
ఈ అవమానిస్తున్నామనటానికంటే మర్చిపోతున్న అన్నమును అన్నంగా చూడటం లేదు అంటే చాలు.
హ్మ్.
అన్నమును అన్నంగా చూడడం లేదంటే చాలు.
అంటే ఎలా చూడాలి?
ఎందుకంటే అన్నం బ్రహ్మేతి వ్యజానాత్, అన్నమును బ్రహ్మగా చూడుము, దేవుడిగా చూడుము.
హ్మ్.
అన్నమే ప్రాణశక్తి, అన్నమే లోపలికి వెళ్ళే ప్రాణశక్తి.
హ్మ్. హ్మ్.
నీకు ఇష్టమైందని దేన్ని వదలవు.
అవును.
ఆధునిక కాలంలో చెప్పాలి అంటే ఐస్ క్రీమ్ ఉంటుంది, ఐస్ క్రీమ్ మొత్తం తింటావు, మళ్ళీ అన్నాన్ని ఎందుకు పారేస్తావు?
హ్మ్. ఆ!
నీకెంతవరకు అంతవరకు ఇష్టం, రుచి అంతే.
అంతవరకే. హ్మ్.
కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చూసి ఆ భగవంతుడు నాకు అన్నం ఇచ్చాడు.
హ్మ్.
ఇది రంతిదేవుని చరిత్రలో వస్తుంది.
ఆహా!
రంతిదేవుడనే మహారాజు ఆయన చరిత్రలో వస్తుంది.
హ్మ్. హుహు.
కనుక అన్నం గొప్పది, ఆ అన్నం సమృద్ధిగా ఉండుగాక.
హ్మ్.
అన్నము చేతనే మొత్తం ప్రపంచం బ్రతుకుతుంది, అదే పరబ్రహ్మం.
హ్మ్.
సరే,
ఇప్పుడు అంటే మనకు పురాణ కాలంలో తీసుకున్న, మన శాస్త్రాల్లో తీసుకున్న ఆహారానికి గూడా ఇంత ప్రాధాన్యత ఇచ్చారు. అంటే మన పెద్దవాళ్ళ విషయం, పూర్వీకుల విషయానికొచ్చినా గూడా కూర్చొని తినే విధానం కానియ్యండి, ఆ తినే ముందు నమస్కరించుకునే విధానం కానియ్యండి, అయిపోయిన తర్వాత వాళ్ళు ఆచరించే పద్ధతి కానియ్యండి, చాలా పద్ధతిగా ఉండేది. కానీ ఇప్పుడు మనం అవన్నీ ఆచరించట్లేదు కదా!
చాలా మళ్ళీ మంచి ప్రశ్న ఇచ్చింది సోదరి, మీరిచ్చారు. మీకు ముందు అభినందన సహస్రాలు. ఈ ప్రశ్నకు గొప్పది. ఈ ప్రశ్నకు నేను జవాబు చెబితే మళ్ళీ విమర్శలు వస్తాయి, విమర్శలు రాకుండా ఉండుగాక అని మా బంధువులారా, మీడియాలో మా మాటలు వింటున్న బంధువులారా విమర్శించకండి. వెనకట ఒకనాడు అన్నము కింద పీట పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును.
పళ్ళెం కింద పీట పెట్టి పీట మీద అన్నం పెట్టిన తర్వాత ఆహారం మీద ఇలా నీళ్లు చల్లి కంటికి ఇట్లా నమస్కారం చేసుకొని అన్నాన్ని స్వాహాకారంగా తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేమవుతుంది, చేతులు పట్టుకుంటున్నాం, వెళుతున్నాం, తిరుగుతున్నాం, తింటున్నాం, కూర్చొని తినటంలే.
అవును.
తిరుగుతూ తినేవి కొన్ని ఉన్నాయి, తిరుగుతూ తినేవి కొన్ని ఉన్నాయి.
తినేవి. హ్మ్.
అది కాదు మనం మనిషిమి, రెండు పాదాలున్నాయి, రెండు పాదాలున్నాయి.
ఆ! అవును.
అందుకే చక్కలం ముక్కలం పెట్టుకొని కూర్చొని తినేవాళ్ళం, తినే ముందు కాళ్ళు కడుక్కునేవాళ్ళం, ఎన్నెన్నో ఉండే.
ఉండేవి.
కాలం మారుతుంది, స్వాగతమే, కాదని చెప్పలేం, కాదని దేనికి అనలేం.
హ్మ్. హ్మ్.
కాలంలో మంచి చెడులు అన్నీ ఉంటాయి.
మంచి.
కానీ అన్నం అన్నమే, అన్నం అన్నమే, బ్రహ్మం బ్రహ్మమే, పెద్దలు పెద్దలే.
హ్మ్. హ్మ్.
ఆ పవిత్రతను రక్షిద్దాం, పరిహరించకూడదు, వేస్టేజ్ చేయకూడదు.
హ్మ్.
ఈ కాలంలో ఎంతో వ్యర్థం అయిపోతుంది.
హ్మ్. అవును.
అదే అన్నాన్ని ఒక నలుగురికి పెడితే సరిపోతుంది కదా, 10 మందికి ఇస్తే సరిపోతుంది కదా.
హ్మ్. వాళ్ళ కడుపు నిండుతుంది.
ఇక్కడ అన్నం అన్నందుకు వివాహపు వ్యవస్థ గురించి చెబుతూ వీరేశలింగం పంతులు ఒకటి అంటాడు, ఇంత ఖర్చు పెట్టే బదులు అదే ఖర్చు తలుచుకుంటే 2 ఏళ్ళు భార్యాభర్తలు హాయిగా అనుభవిద్దురు కదా.
హ్మ్. ఆ! సుఖంగా ఉంటా. ఇది నిజమే గదా!
ఈ ఆడంబరానికి వచ్చేసింది. నన్ను ఇతరులు దోషంగా పట్టకండి,
అసలు దోష పట్టాల్సిన అవసరమే లేదు. జరుగుతున్న వాస్తవమే అది.
జరుగుతున్న వాస్తవాన్ని చెబుతున్నాం.
ఆడంబరానికి పోకుండా ఎంతవరకు మంచి, ఆ మంచిని పట్టుకుందాం.
హ్మ్.
వదలమని కాదు, చెయ్యాలి ఎంతవరకు అంతవరకే, ఇతరుల కోసం కాదు.
అవును. అంతవరకే. హ్మ్.
మీరు కొన్ని దగ్గర నేను మీ మాటల్లో వినున్న పూజలు ఇతరుల కోసం కాదు, నా కొరకు, నా దేశం కొరకు, నా గృహం కొరకు, నా పిల్లల కొరకు.
హ్మ్.
ఇది దీనికే ఒకటి ఇంకొక మంచి వేదవాక్కుంది.
ఆ!
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజస భగవత కర్మణ భగవత కర్మ కరిష్యామి.
హ్మ్.
ఓ భగవంతుడా, నీవే నాకు ఇచ్చావు, నీవే నా చేత చేయించుకుంటావు, ఇది నీది నీకే.
హ్మ్. ఆ!
ఆ సృష్టిలో ఉండే పువ్వును నేను పువ్వులు తీసుకొచ్చా, నేను పువ్వులు సమర్పిస్తున్నా అనుకో, భగవంతుడిచ్చిన పుష్పాన్ని భగవంతుడి దగ్గర సమర్పించు.
అంతే.
అదే పుష్పం అది చేసుకున్న భాగ్యం.
అవును.
ఒకటి దేవుడి పాదాల మీదకి వెళుతుంది పువ్వు, ఒకటేమో ప్రియురాలు యొక్క జడకు వెళుతుంది, ఇంకొకటేమో శవం మీదకి వెళుతుంది, ఇంకొకటేమో పాదాల కింద పడి నలిగిపోతుంది, ఇంకొకటేమో చెట్టు మీదనే ఉండి ఎండిపోతుంది, ఇంకొకటి ఉప్పెనకు పడిపోయి ఎక్కడికో వెళ్ళిపోతుంది.
హ్మ్. కొట్టుకుపోతుంది.
కాబట్టి ఇది సృష్టి రహస్యం, మంచి చెడు కాదు, నీ మనస్సే మంచి.
హ్మ్.
నువ్వు పడుకున్న తర్వాత ఈరోజు నేను ఎన్ని మంచి చేశా, ఎన్ని చెడు చేశానని తనకు తనే ఆత్మసాక్షి, అదే దైవమై ఆత్మసాక్షి ఆలోచించుకుంటే అయిపోయా.
హ్మ్. హ్మ్. అవును.
రేపు తెల్లారి ఆ చెడు చెయ్యకు.
హ్మ్.
రేపు ఇవాళ పడుకునేటప్పుడు ఏదైతే ఇవాళ నేను చేసిన దాంట్లో తప్పులు ఉన్నాయో ఆ తప్పు నేను రేపు చెయ్యను అనుకుంటే అయిపోయింది, అంతే, ఇంకేం లేదు.
తప్పు అనిపిచ్చిందో. <clears throat> హ్మ్. అంతే. అవును.
ఈ మధ్యన వాహనాలు డడ్డడ్డడ్డా అని పోతారు, శబ్ద కాలుష్యం, అయ్యయ్యో అని అనుకుంటే చాలు.
అవును. హ్మ్.
నీకు వాహనం కావాలి, శబ్దంతో ప్రాధాన్యత లేదు, మామూలుగా వెళ్ళొచ్చు.
అవసరం లేదు.
కానీ పిల్లలు యువత ఉందే, కేరింతలు కొడుతూ ఎందుకు అవసరమా?
<clears throat> అవును. హ్మ్.
అవసరమా?
అవసరం లేదు.
కాబట్టి ఇలాంటి అన్ని నేను చిన్నదే చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇంకా వినాయక నిమజ్జనాలు ఇంకా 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 ఆ శబ్ద కాలుష్యం పెరగకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే.
ఉన్నాయి. అవును.
మంగళవాద్యాలు అన్నారు దాన్ని, మంగళవాద్యాలు అన్నారు, బ్యాండ్ భజంత్రీలు అని అనలే.
హ్మ్. అవును. అనలేదు.
ఇప్పుడు వచ్చాయి, వచ్చినా వచ్చినా ఎంతవరకు అంతవరకు అన్నీ లిమిట్లో ఉండాలి.
ఎంతవరకు? హ్మ్.
నా మాటలు కూడా ఎంతవరకు అంతవరకే ఉంటే అప్పుడు ఏమీ ఉండదు.
<chuckles> హ్మ్.
లేకపోతే ఏమంటారు, ఎక్కువ వాగిండు, ఎక్కువ ఉరుతున్నాడు, ఆయనకేం పని లేదా అని ఇటువంటివి కూడా వస్తాయి. కాబట్టి అది ఎదుటివాడు ఏ విధంగా భావిస్తే అది గొప్పది.
హ్మ్. హ్మ్.
మంచిగానే చూద్దాం, మంచిగానే విందాం, మంచిగా తలుద్దాం,
ఇప్పుడు ఈ భోజనం విషయం గురించి ఎలాగో మాట్లాడుకుంటున్నాం గాబట్టి, శాకాహారులు, మాంసాహారులు అని చెప్పి 2 రకాల వర్గాలైతే ఉన్నారు. అంటే అది భగవంతుడు ఆ ఒక సృష్టిలో ఇదొక భాగమేనా?
అంతే.
లేదు అనంటే మనం సృష్టించుకున్నదేనా?
మనము సృష్టించుకుందన్నా భగవంతుడు ఇచ్చిందన్నా అంతే, దేనికైనా దేనికైనా అంతే.
హ్మ్.
ప్రాణిహింస చేయకుండా ఏదీ లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రాణిహింస చేయకుండా ఏదీ లేదు. వామనావతారంలో వస్తుంది, హింస లేకుండా ఏదీ లేదు.
ఆ! హ్మ్.
ఆఖరికి నువ్వు అన్నం ఉడికించేటప్పుడు కూడా అందులో ఉండే బ్యాక్టీరియా హింస పడుతూ ఉంది, శాపం ఉంది.
హుహు.
అన్నము తినే ముందు దాని వెనక ఇంత నష్టం ఉంది.
ఆ!
ఎప్పుడు దున్నినప్పటి నుండి రైతు దున్నేటప్పుడు చరములు ఉంటాయి, లోపల ఉండేటువంటి ఎర్రలు ఇవి ఉంటాయి, తెగిపోతుంటాయి, ఆ సరీసృపాలు తెగిపోతుంటాయి.
అవును. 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 అవును.
పోయినప్పుడు వాటి శాపమంతా మనకే. అందుకు మొదలు ఎవరు తింటే వాళ్ళకి ఆ శాపం వస్తుంది.
హ్మ్.
అందుకు మన పెద్దలు ఏం చేశారు, దీపావళి వచ్చింది, ఈ కొత్త వస్త్రం, ఈ వస్త్రాన్ని దేవుడి ముందట పెట్టి దీనికి ఇంత పసుపు కుంకుమ పెట్టి ఎందుకు పెట్టారు?
హ్మ్. కుంకుమ. హ్మ్.
దీని దారాల వెనక ఈ వ్యవసాయదారుని అప్పటి నుండి నేత నుండి కట్టుకునే వరకు దీని వెనక శాపం ఉంది. ఆ శాపం ముందు దేవుడికి పోయి అప్పుడు నాకు.
హ్మ్.
అన్నం కూడా అంతే, అన్నం దాని వెనక శాపం ఉంది, ఆ శాపం దేవుడికి పోయి అప్పుడు మనకు. అందుకే ప్రసాదం ఏదని తినేటప్పుడు తల్లి చూస్తుంది, బిడ్డకు తినిపించే ముందు తల్లి రుచి చూచి బాగుంది మా బిడ్డ, ఇంత తల్లి దేవుడు భగవంతుడు దైవం ఆయనకు చూపించాం, మనం స్వీకరించాం.
హ్మ్. రుచి చూసిన. హ్మ్. ఓహ్!
దీని వెనక రహస్యం పుష్కలంగా పాపము లేకుండా ఉండదు, ఉన్నది.
అంటే ప్రతిదాని వెనకాల ఒక ఆంతర్యం ఉంది.
కాకుంటే దానికి ప్రాయశ్చిత్తాలు, ప్రతి దానికి ప్రాయశ్చిత్తం ఉంది.
హ్మ్. అంటే ఇలా పెద్దవాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి మనల్ని ఆచరించమని చెప్తే మూఢనమ్మకం అని కొట్టి పారేస్తాం కానీ, ప్రతి దాని వెనకాల ఇంతటి అర్థం ఉంది.
అదే ప్రతి విషయం వెనక.